నమస్తే, మన ఆయుర్వేదం మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ వచ్చి ఇది neeligobbi చెట్టు గురించి. ఇది రసవాదంలో రసబంధనకు ఉపయోగపడుతుంది, అట్లాగే తాంత్రికంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇవి తెల్లని పువ్వులది, ఇది చాలా రేర్గా దొరుకుతుంది. ఇది బ్రహ్మకు తలలో ఉన్నట్టు చుట్టుముట్టు దీనికి కూడా ముళ్ళు ఉంటాయి చూడండి. ఇది కొంచెం రేర్గా దొరుకుతుంది. అయితే ఇది రసవాదంలో వచ్చేసి రసబంధన కోసం, తర్వాత పాషాణాలు కట్టుకోవడానికి ఉపయోగిస్తారు. తర్వాత ఈ రసగుండ్లు వేసుకొని మెల్ల కూడా వేసుకుంటారు దీంతోనం. ఇది మూలిక శుద్ధిలో కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే తాంత్రికంగా వస్తే సర్వజన వశీకరణానికి చాలా ఉపయోగపడుతుంది. ఆ సర్వజన ఉపయోగానికి ఏ విధంగా తీయాలా, ఎప్పుడు తీయాలా అని అంటే ఆదివారం అమావాస్య నాడు కానీ, సూర్యచంద్ర గ్రహణముల సమయంలో కానీ, పుష్యమి నక్షత్రం నాడు కానీ విధి విధానంగా అంటే బ్రహ్మ ముహూర్తంలో ఈ దగ్గరికి వెళ్ళి దీనికి రక్ష కట్టి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి తూర్పుకు వారిన ఏరు ఉంటుంది. ఆ ఏరు అంటే యాక్చువల్గా ఇది తెగిపోయింది ఏరు, ఈ ఏరు అనేది తెగిపోకుండా తీసుకురావాలి. ఇంకా ఈ విధంగా ఉంటాయి చూడండి, ఇది తెగకుండా వచ్చేసింది. ఈ విధంగా తూర్పుకు వారిన ఏరు తెగకుండా తీసుకొని వచ్చి తాయితలలో పెట్టుకొని దానికి మళ్ళా ధూపదీప నైవేద్యం ఇచ్చేసి మెడలో ధరిస్తే సర్వజన వశీకరణం అవుతుంది. సభకట్టు కూడా జరుగుతుంది. దీనికి తెల్ల పువ్వులు ఉంటాయి. ఇది మంత్రశాస్త్రంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. యక్షిణి విద్యలలో కూడా అవసరమవుతుంది. చూసిన ఈ విధంగా ముళ్ళు ఉంటే దీన్ని జాగ్రత్తగా సేకరించాలి. కుచ్చుకున్నాయంటే సెప్టిక్ అయ్యే అవకాశం కూడా ఉంది. శత్రువులను మిత్రులుగా కూడా తయారై చేస్తుంది ఈ మూలిక. దీన్ని రేవతి నక్షత్రం నాడు తీసుకొచ్చుకొని విధి విధానంగా ఒక కాటిక తయారు చేయాలి దీని తాన. ఆ కాటిక తయారు చేసుకొని తిలకంగా ధరిస్తే కూడా శత్రువులందరూ మిత్రులు అవుతారు. ఇంకా అనేక విద్యలలో ఇది చాలా ఉపయోగపడుతుంది.
అలాగే భార్యాభర్తలు ఎప్పుడు తగువ పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా పుష్యమి నక్షత్రం రోజున విధి విధానంగా తీసుకొచ్చేసి తాయితలు కట్టు ఇరువురు కట్టుకుంటే వాళ్ళు కూడా గొడవలు మానేసి మంచిగా ఉంటారు. ఇది చాలా అనుభవపూర్వకమైన మొక్క. దీన్ని మీ ఇంటి పరిసరాలలో దొరకడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దొరికిన దగ్గరనే చూసి దీన్ని రక్ష కట్టుకొని రావాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే మన ఆయుర్వేదం. Subscribe, like and share మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్.